విష్ణు వరలక్ష్మి దగ్గరకు వచ్చి, నేను తప్పు చేశాను వరలక్ష్మి, నేను ఎన్నాళ్ళు నిన్ను పట్టించుకోకుండా నిన్ను వదిలేసి చాలా పెద్ద తప్పే చేశాను. ఇప్పుడు ఆ తప్పుని ఒప్పుకుంటున్నాను వరలక్ష్మి. నేను అహంకారంతో నిన్ను వదులుకున్నాను. ఇప్పుడు అభిమానంతో నీ దగ్గర అవ్వాలనుకుంటున్నాను. అందుకే నన్ను చేరదీసుకో వరలక్ష్మి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒకసారిగా షాక్ అయిపోయి విష్ణునైతే అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఇదంతా నాటకమే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న విష్ణు అయితే నాటకం అంటావేంటి వరలక్ష్మి, ఇన్నాళ్ళు నిన్ను వదులుకున్నాను, చాలా బాధపడ్డాను, ఇక నుండి అలా జరగకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. చాలా బ్రతిమలాడుతూ ఉంటాడు. అది చూసిన ఒక ఆవిడ అయితే, ఏంటమ్మా నీ కోసం ఇంత తాపత్రయపడుతుంటే అతన్ని వదిలేసి ఎలా ఉండగలుగుతున్నావమ్మా నువ్వు ఎలాగైనా అతనితో కలిసిపో అమ్మా, అతను చాలా మంచివాడిలా ఉన్నాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే, ఈయన్ని నమ్ముతున్నారా మీరు, ఇతను మాటకారి, అలాగే ఎన్ని మాట్లాడుతాడో అలాగే మాటల్లో ముంచేసి ఎవరినైనా మాయ చేయగలడు, ఇతని సంగతి మీకు తెలియదు, నాకు తెలుసు పూర్తిగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆవిడైతే, లేదమ్మా అతను అంత తాపత్రయపడుతున్నాడు కదా నీతో కలవాలి కలిసి ఉండాలని, మీ ఇద్దరు కలిసి ఉండొచ్చు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు విన్న విష్ణు అయితే, అవును వరలక్ష్మి, నేను నీతో కలిసిపోయి నీతో ఎల్లకాలం కలకాలం ఉండాలనుకుంటున్నాను, నన్ను క్షమించు వరలక్ష్మి అని చెప్పేసి అయితే కాళ్ళ మీద పడుతూ ఉంటాడు. ఎంతకీ వినకపోవటంతో అక్కడ ఉన్న వరలక్ష్మిని అయితే గట్టిగా హగ్ చేసుకొని, వరలక్ష్మి నన్ను క్షమించు వరలక్ష్మి క్షమించు అని చెప్పేసి అయితే తనని గట్టిగా పట్టుకుంటూ ఉంటాడు. అది చూసిన వాళ్ళందరూ అయితే వీళ్ళు కలిసిపోతారులేండి, మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదామని చెప్పేసి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు.